హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మొన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నాను. లౌక్య బర్త్డే అని చెప్పేసి మేము సడన్గా అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరాము కదా అండి. సో అక్కడి నుంచి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇంకా కార్లో అయితే పెద్ద డిస్కషన్, అందరూ అలిగారు. అమ్మ నాన్న అండ్ పిల్లలు ఇద్దరు కూడా అలిగి ఫోన్ కట్ చేసేసి పెట్టేశారు, మేము రావట్లేదు అని చెప్పి.
లౌక్యమ్మ వచ్చేసే లౌక్యమ్మ, రేపు ఉదయం రేపు ఉదయం చేసుకుందాం బర్త్డే కేక్ తీసుకొని రేపు ఉదయం చేసుకుందాం బా లౌక్యమ్మ బర్త్డేనా. లౌ ఋత్విక్ ఏడే? ఋత్విక్కి ఫోను ఏమరా రాకుండా రారా, మంచి సాయంత్రం బయలుదేరి రండి, అమ్మమ్మ తీసుకొస్తుంది కానీ సాయంత్రం.
నమ్మారు రావట్లేదని చెప్పి. ఇంకా రేపు మార్నింగ్ తీసుకురండి అని చెప్పాము. రుత్విక్ ఏమో ఫోన్ కట్ చేసేసి స్విచ్ ఆఫ్ చేసేసాడంట. సరే ఇంకొక థర్టీ మినిట్స్లో థర్టీ మినిట్స్ వెళ్ళిపోవచ్చా?
అంతే.
ఒక థర్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందని. ఏడుస్తూ ఉన్నారు, బట్ కొంచెం సర్ప్రైజ్ కదా, అప్పుడప్పుడు అలాంటివి చేస్తూ ఉండాలి. లౌక్య ఏమో ఇంకా అలిగింది, ఏడవట్లేదు కానీ అలిగి పడుకునింది అనమాట. దానికి ఏంటంటే రాకపోతే రాకపోయారు, వచ్చారంటే ఈవినింగ్ తీసుకెళ్ళిపోయి రేపటి నుంచి స్కూల్కి పంపించేస్తారు, రాకపోతే సర్లే స్కూల్ ఎగ్గొట్టేయచ్చు. ఈ మధ్య బాగా ఒక వన్ వీక్ లాస్ట్ లాస్ట్ వీక్లో ఫీవర్ వచ్చింది కదండి. సో వెళ్తా ఉంటే రెగ్యులర్గా వెళ్తుంది, చాలా గుడ్ గర్ల్ అనమాట. వన్స్ వెళ్ళను అంటే ఒక టూ డేస్ కనుక హాలిడేస్ ఏమన్నా వచ్చి వెళ్ళాలి అంటే ఇంకా గోల పెట్టేస్తుంది, వెళ్ళబుద్ధి అయ్యదు, ఇంకా మొండిగా బిహేవ్ చేస్తుంది అనమాట. అలాంటిది లాస్ట్ వీక్ అంతా కూడా వన్ వీక్ దాకా ఫీవర్ ఉండటం వల్ల సెలవులు పెట్టింది కదా. ఇంక మధ్యలో అమ్మ వచ్చిన తర్వాత ఒకరోజు సెలవు పెట్టింది. అట్లాగా మళ్ళీ ఈ టూ డేస్ కూడా మళ్ళీ వినాయక చవితికి టూ డేస్ వచ్చాయి, మళ్ళీ నిన్న ఈ రోజు కూడా టూ డేస్. ఇంకా దానికి వెళ్ళబుద్ధి అయ్యేది అనమాట. రాకపోతే రాకపోయారులే, ఇంకొక టూ డేస్ ఎక్స్ట్రా ఉండొచ్చు అని చెప్పేసి అదే మేడోది హ్యాపీగానే ఉంటుంది. బట్ బర్త్డే కేక్ అవి కొంచెం మిస్ అవుతుంది. మా రుత్విక్ ఏంటంటే వచ్చేస్తాడు కానీ ఆయన ఫీల్ అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా అక్కడ, పిల్లలతో కలిసి కేక్ కట్ చేయాలి అది ఇంట్రెస్ట్ అనమాట. రుత్విక్ అయితే అలిగాడు కానీ లౌకి అయితే సైలెంట్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి కూడా లౌకి ఏం గల్బా చేయట్లేదు, రుత్విక్కి కాల్స్ చేసి మరీ ఇబ్బంది పెడతా ఉన్నాడు, వస్తున్నారా ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పి. సో ఆల్మోస్ట్ ఇంకా పొదల కూర అయితే దాటేసాము, ఇంకా ఒక థర్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. వెళ్ళిన తర్వాత చూపి
తర్వాత దారిలో అయితే కొంచెం సేపు ఆగానండి. ఇది మా ఊరికెళ్ళే రోడ్డు అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం సిగ్నల్ బాగా వస్తుందండి. నేను నెల్లూరులో ఉన్నప్పుడే మార్నింగ్ లేచి వీడియో అంతా కూడా ఎడిటింగ్ చేసి పెట్టాను. కాకపోతే తీరా అప్లోడ్ చేద్దామా అనుకునేసరికి ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చి తర్వాత చేద్దాంలే అని చెప్పి అనుకున్నాను. కానీ ఈ లోపు అయితే కరెంట్ పోయిందనమాట. ఇంకా సరే అని చెప్పి రిటర్న్ అయితే ఇంకా బయలుదేరిపోయాం. టైం అయిపోయేసరికి అప్పటికే.
ఇంకా అంత కష్టపడి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదని చెప్పాను కదా మొన్న వ్లాగ్లో. ఇంకా ఎడిటింగ్ అదంతా అంటే రెగ్యులర్గా వీడియోస్ పెడదాము, ఛానల్ చాలా వరకు డల్ అయిపోయింది కదండి, దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి నేను సరిగ్గా పట్టించుకోక. సో ఇంకా ఆ ఉద్దేశంతో అంత కష్టపడి ఎడిటింగ్ చేస్తే అప్లోడ్ అవ్వలేదు. సరే ఇక్కడైతే మంచిగా సిగ్నల్ వస్తుంది, ఇంట్లో అంటే వైఫై ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో నాకు అప్లోడ్ అయిపోతుంది, అప్లోడింగ్ ప్రాబ్లం అయితే ఉండదు. బట్ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను అంటే చాలా కష్టం అండి, అసలు అప్లోడ్ అవ్వవు. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ సిగ్నల్స్ బాగుంటాయి, ఒక థర్టీ మినిట్స్ టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఒక్కొక్కసారి అప్లోడ్ అయిపోతుంది. కాకపోతే ఇంకా సరే ట్రై చేద్దాము అని చెప్పేసి ఇక్కడ కొంతసేపు కార్ ఆపి అప్లోడ్ అయితే చేస్తున్నాము. ఇటు సైడ్ రోడ్ చుట్టుప్రక్కల కూడా అంటే రోడ్ లైన్గా మనకి మంచిగా చెట్లు నాటున్నారండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అండ్ గాలి కూడా చూసారు కదా ఎంత ఫ్రెష్గా వస్తుందంటే, మొత్తం పొలాలు ఉంటాయన్నమాట. ప్రజెంట్ అయితే వరి ఏమీ నాటలేదు, వర్షాలు అవి పడితే మళ్ళీ ఆఫ్టర్ సంక్రాంతి అనుకుంటా స్టార్ట్ చేస్తారు. వర్షాకాలం ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు పడాలి, కాకపోతే వర్షాలు పడట్లే ఏం పడట్లే, ఎక్కడెక్కడో వస్తే అతివృష్టి లేదంటే అనావృష్టి అనేలాగా పడే దగ్గరేమో ఫుల్గా పడుతున్నాయి, కానీ కొన్ని కొన్ని దగ్గర. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. మేము వచ్చేసరికి బయట అయితే ఎవరు లేరు. నార్మల్గా అయితే కార్ సౌండ్ వినగానే వచ్చేస్తారనమాట, రావట్లేదని చెప్పి నమ్మారు కదా, ఇంక అందుకని ఎవరు బయట లేరనమాట. సరే అని చెప్పి కొంచెం బ్యాక్ సైడ్ ఆపాము, సడన్ అంటే సర్ప్రైజింగ్గా లోపలికి వెళ్దాము అని చెప్పి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే వేప చెట్టు ఉందండి, కారు మీద మొత్తం కాకులంతా పాడు చేసేస్తాయి, అందుకని చెప్పి కొంచెం ముందు ఆగామన్నమాట. ఇంక అప్పటికి కూడా ఎవరు రాలేదు, వాళ్ళకి వినిపించలేదు అసలు కారు వచ్చింది అని. లోపల పడుకో ఉన్నారు, పిల్లలేమో టీవీ చూస్తున్నట్లు ఉన్నారు. ఇంకా నేనైతే మాట్లాడుతున్నాను కానీ వాయిస్ అయితే సరిగా లేదనమాట, చాలా చిన్నగా మాట్లాడాను. మైక్ కూడా యూజ్ చేయలేదు కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి వాయిస్ అయితే కట్ చేస్తున్నా. అదే చెప్తున్నా, ఎవరు బయట లేరు, గమనించలేదు అసలు కారు వచ్చింది కూడా వినిపించట్లేదు. కొంచెం మెల్లిగా లోపలికి వెళ్దాము, ఏం చేస్తున్నారో చూద్దాము అని చెప్పేసి సురేష్ గారికి చెప్తున్నాను అనమాట.
వేస్తేవి కేక్ అవి తే మాకు మళ్ళీ తీసుకుందాం లేరా. నా ఫోన్.
లౌక్యాన్ని చూసారు కదా ఎలా ఉందో. బర్త్డే అమ్మాయి ఇలానే ఉండేది, మార్నింగ్ లేచి స్నానం చేసి గుడికి వెళ్ళొచ్చు కదా అంటే మీరు రావట్లేదని నేను అలిగాను అని చెప్పింది. అంటే స్నానం కూడా చేయించుకోలేదన్నమాట, మమ్మీ వాళ్ళు వస్తేనే నేను స్నానం చేస్తాను అని చెప్పి గోల చేస్తూ ఉండింది. ఇంకా అందుకని చెప్పి అలానే ఉందంట. ఇంకా మేము రాగానే ఇంకా స్నానం అది చేసేసి తర్వాత అయితే రెడీ అయింది. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ అయిపోయిందండి. అందుకని అందరూ చల్లగా పడుకున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే అన్న వాళ్ళు కూడా వచ్చున్నారనమాట వినాయక చవితికి. సో ఇంకా నేను కూడా వద్దాం అనుకున్నాను కానీ మన గురించి తెలిసిందే కదండి, ఇంతకుముందు యూట్యూబ్ ఒకటి ఉండేది, ప్రజెంట్ ఈ బ్లౌజెస్ అని అసలు టైం సెట్ అవ్వట్లేదు అనమాట.
ఏదో ఒక అర్జెంట్ వర్క్స్ ఉండిపోవడము అలాగ రాలేకపోయాను. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు కూడా రాలేను, కాకపోతే ఇంక ఈ పిల్లల గోల వల్ల రావాల్సి వచ్చింది. సో నెక్స్ట్ అయితే ఇంకా లౌక్యకి ఫ్రెషప్ చేయించేసి జడలు వేసేసి రెడీ చేసేసామన్నమాట. ఈ ఫ్రాక్ అయితే సెలెక్ట్ చేసుకునింది. టూ ఫ్రాక్స్ తెచ్చాం కదా, ఇది ఆల్మోస్ట్ ఉంది, కాకపోతే కోట్ స్టైల్ కొంచెం మారింది. కొంచెం లౌక్యకి ఏంటంటే అండి సాఫ్ట్గా ఉండేటివే బెటర్ అనమాట. నేను ఇంక నుంచి ఏమనుకుంటున్నానంటే ఈ రెడీమేడ్ ఇవన్నీ కొంచెం పక్కన పెడితే నార్మల్గా మనం నేను వర్క్స్ ఎలాగో వేస్తున్నాను కాబట్టి లంగా జాకెట్స్ ఇలాంటివి అనుకోండి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా యూజ్ చేస్తుందండి. ఈ రెడీమేడ్ వన్ టైం యూజ్ చేసింది అనుకోండి, అది కొంచెం రఫ్గా ఉంటే ఇంకా అసలు యూజ్ చేయదు, పక్కన పెడేస్తుంది. సో ఇవన్నీ కూడా సజ్జలు మొన్న రీసెంట్గా అంటే మొన్న వినాయక చవితిలోనే కోసారండి, మేము వచ్చే వన్ డే ముందే అనుకుంటా. ఇవన్నీ కూడా సజ్జలు అవన్నీ వేస్తున్నారు. కొన్ని అయితే అమ్మడానికి పెట్టారు. ఇవేంటంటే మనకి ఇంట్లోకి వాడుకోవడానికి మంచిగా ఎండబెడితే ఇంకా బాగుంటాయి అని చెప్పేసి ఎండబెడతా ఉన్నారనమాట. ఇంకా రుత్విక్ కూడా స్నానం చేసేసాడు. ఇంకా మెహందీ పెట్టుకునిందంట, అన్నీ చూపిస్తూ ఉంది. నాకు కూడా ఒక మెహందీ తీసి పెట్టిందంట, నువ్వు కూడా పెట్టుకోమ్మా అని చెప్పి చెప్తా ఉంది. ఇంకా షాపింగ్స్ చేసిందంట అన్నీ, ఇంకా ఏదేదో మాటలు. ఇక్కడికి ఏంటంటే ఎక్కువగా గాజులు పండగలు అంటే ఎక్కువగా వస్తూ ఉంటారండి గంపల్లో తీసుకొని, అలాగా అన్నీ షాపింగ్ చేసిందంట. చూసారు కదా, ఇవి అమ్మ వాళ్ళు పండించిందనమాట. ఇవి ఇవే కాదండి, లోపల ఉన్నాయి, ఇంకా అమ్మలేదు. ఇవేంటంటే కొంచెం కొన్ని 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 ఎండకు వేస్తూ ఉన్నారనమాట, నీట్గా ఎండాలి కదా. సో అందుకని చెప్పి చాలా వరకు వర్షాలు పడ్డాయి ఆ టైంలోనే. అండ్ దాంతోపాటు కొంచెము సజ్జలు ఏంటంటే పిట్టలు ఎక్కువ తినేసాయంటండి. సో ఎక్కువగా అంత లేదంట లాస్, వాళ్ళు పెట్టిన దానికి కూడా ఏం లేదు. వీటికి ఖర్చు చాలా తక్కువ. కాకపోతే ఈ మొక్క అంటే ఈ పిట్టల వల్ల అండ్ కొంతమందికి మొలవక ఏమో తెలీదు, పెట్టిన పెట్టుబడి కూడా రాలేదంట. ఎప్పుడూ ఇంతే. మా చిన్నప్పుడైతే మినుములు, పెసర్లు, ఇంకా అలసందలు అండ్ దాని తర్వాత వరి ఇవి చాలా తక్కువ, కానీ మా సైడ్ నిమ్మకాయలు ఇలాంటివి ఎక్కువ పండుతాయండి. సో ఇలా నువ్వులు కానీ సజ్జలు ఇలాంటివి, రాగులు ఇలాంటివి ఎక్కువ పండించేవాళ్ళు అనమాట. అప్పుడు కూడా అంతే కష్టపడతారు కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏది ఉండదు, అంతా లాసే, ఇంత ఇంత అని చెప్పేసి మొత్తం లాస్ట్కి అమ్మేవాళ్ళు అనమాట. దాని తర్వాత చాలా రోజులు ఆపేశారు. నా పెళ్ళికి ముందు మళ్ళీ మాగాని వేశారనమాట వరి అదంతా. ఆ టైంలో కూడా లాస్ అయిపోయారు. ఇంకా అందుకని అమ్మ వాళ్ళు అయితే అస్సలు చేయరనమాట. ఇంకా రీసెంట్గా ఇలాంటివన్నీ పెట్టుబడి తక్కువ ఉన్నాయి కదా. ఇంకా అన్నయ్య వాళ్ళు, అన్నయ్య గురించి అడుగుతున్నారు కదా, అన్నయ్య వాళ్ళు అయితే ఊర్లో లేరండి. అందుకని నేను ఎప్పుడు వచ్చినా కానీ వాళ్ళు కనిపించరు. వాళ్ళు షాప్ పెట్టుకొని నాయుడుపేటలో అయితే ఉన్నారనమాట. సో దానివల్ల వాళ్ళు కనిపించరు.
నేను వచ్చినప్పుడు వాళ్ళు ఉండరు. అన్నయ్య వినాయక చవితికి అయితే కంపల్సరీ వస్తాడు. లాస్ట్ ఇయర్ నేను రాలేదు. సమ్మర్ హాలిడేస్కి అలాగా వాళ్ళు రారనమాట, పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంక ఈసారి అయితే ఇద్దరు కూడా వచ్చున్నారనమాట.
ఇంకా అన్నయ్య
కూడా లేడు కాబట్టి అమ్మ నాన్న ఇద్దరే చిన్నగా కొంచెం పొలం ఉందండి, దాంట్లో అయితే ఏదో నువ్వులు కానీ ఇలాగ ఖర్చు తక్కువ అండ్ పని తక్కువ ఉండేవి అయితే వేసుకుంటూ ఉంటారు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి. సో ఇయర్ అది వేస్తే అది కూడా లాస్ అనమాట. మొత్తం పని తప్ప పండగల్లో కూడా అమ్మను ఉంచలేదండి. ఎందుకు అవన్నీ పెట్టుకుంటారని చెప్పేసి మేము అంటూ ఉంటాము, పొలం అలా వదిలేయలేం కదా అని చెప్పేసి చేస్తూ వాళ్ళకి అలవాటు అయిపోయిన పని కదండి.
చేస్తా.
ఎంత లాస్ అయినా ఎంత నష్టం వచ్చినా సరే రెండు ఒకటే కదా, చేస్తూనే ఉంటారు. పెద్దగా ఆదాయం అంటే ఏమీ ఉండదండి పొలాల్లో నేను చూసినంత వరకు. ఇంకా దానికి దానికి కొంతమంది సెటిల్డ్ అయిన వాళ్ళు ఉంటారు కానీ, అంటే పెద్ద పెద్దగా ఎక్కువ పొలం ఉంటుంది కదా అలాంటి వాళ్ళు, చిన్నగా ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకి పెద్దగా ఏమీ దిగుబడి ఉండదు, పోతే మొత్తం పెట్టుబడి అంతా కూడా పోతుంది అనమాట. సో ఇంకా లౌక్యమ్మకి ఏ డ్రెస్ వేసుకుంటాము అంటే ఈ క్లిప్స్ కొంచెం ముందు రావాల్సింది, వెనక్కి వచ్చినట్లున్నాయి. టూ డ్రెస్సెస్ తెచ్చాం కదా, నాకు ఇది కావాలి అని చెప్పి వేసుకునింది, కోట్ ఉంది కదా అని చెప్పేసి. సో ఇంకా అదే అమ్మ వాళ్ళ పరిస్థితి అయితే ప్రజెంట్. ఇంకా అది కూడా పంట కూడా అయిపోయింది కాబట్టి ఇంకా వచ్చి ఒక టెన్ డేస్ మళ్ళీ నా దగ్గర ఉంటాము, నీకు కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. మొన్నటి వరకు అవి పెట్టున్నారు పంటలు అవి, ఇంక ఇప్పుడంతా కూడా పని లేదు. మళ్ళీ వర్షాలు పడి కొంచెం వర్షం ఆగిపోయిన తర్వాత, అంటే మాగాణి అంటే మనకి వర్షాల్లో పని ఉంటుంది, వరి అలాంటివి అయితే ప్రజెంట్ అవి కాదు కాబట్టి వర్షం నిలిచిపోయిన తర్వాతనే నువ్వులు కానీ ఇలాంటి పంటలు చిన్న చిన్న పంటలు అయితే వేసుకోవచ్చు. ప్రొద్దుతిరుగుడు కూడా బాగా పండేదండి ఒకప్పుడైతే మా సైడ్. సో ఇదనమాట. నువ్వులు లాస్ట్ టైం వేశారు, అది కొంచెం బెటర్, వాళ్ళు పడిన కష్టానికి దానికి సరిపోయింది. బట్ ఈసారి అయితే వేస్ట్ అనమాట అది. ఇంకా నేనేంటంటే నేను కూడా ఫేస్ వాష్ చేసుకుంటా ఉంటే నే నాకు మెహందీ పెట్టించిందండి. ఆ మెహందీ పోకుండా లౌక్యానే ఫేస్ వాష్ చేస్తుంది. నాకు తెలియదు ఈ క్లిప్ వీడియో షూట్ చేస్తున్నట్లు. సో ఫైనల్గా ఇంక అందరం రెడీ అయిపోయి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఎందుకంటే మళ్ళీ ఊరికి వెళ్ళిపోవాలండి, మధ్యలో ఇది ఒకటే కాదు, మళ్ళీ బయటికి వెళ్ళేసి చిన్న పని ఉంటే అది చూసుకొని వచ్చేసరికి ఈవినింగ్ ఫైవ్ అయిపోయిందనమాట. ఇంకా రాగానే కేక్ కట్ అయితే చేసాము. ఇంకా కొంతమంది పిల్లల్ని తీసుకొచ్చాము అక్కడక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా. ఇంకా అమ్మ అయితే ఒకవైపు వంటలు చేస్తూ ఉంది.
ఇంకా చాలామంది అడిగారు కదా అన్నయ్య వాళ్ళ గురించి, వాళ్ళు కూడా వీడియోలోకి వస్తారు. వాళ్ళ పనులు అమ్మ అండ్ వదిన వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇంకా లౌక్యాన్ని రెడీ చేసేసి ఆ కేక్ ఆ కేక్ కటింగ్ కోసం అయితే చూస్తున్నాను అనమాట. అండ్ మీరు అనుకోవచ్చు పొలం అవన్నీ ఉన్నాయి కదా ఊర్లోనే ఉండొచ్చు కదా అని చెప్పి. ఆ పొలం అంటే ఎక్కువేం లేదండి, దాని ద్వారా బ్రతకడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. ఇప్పుడు చూసారు కదా, పెట్టిన పెట్టుబడి కంటే ఇంకొంచెం వీళ్ళకి అప్పులు అయ్యాయి. అంతకు మించి దాని ద్వారా అయితే ఏమీ ఒరిగేది ఉండదు అనమాట. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా. ఇంకా అందుకనే అందుకని అన్నయ్య చిన్న బిజినెస్ అది పెట్టుకొని నాయుడుపేట దగ్గర అయితే వాళ్ళిద్దరు ఉన్నారనమాట. ఇంకా మేమైతే అప్పుడు అమ్మ నాన్న అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అక్కడికి ఇక్కడికి వెళ్ళొస్తూ ఉంటారు.
అది మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోయాయి అనుకుంటున్నాను ఇంతటితో. ఇంక వాళ్ళు కూడా అన్నయ్య వాళ్ళు రేపు మార్నింగ్ వెళ్ళిపోతారంట, రేపు రేపు మార్నింగ్ అట్లా వెళ్తామన్నారు. ఇంకా మేము కూడా ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాము. ఉండమన్నారు కానీ ఉండడానికైతే అసలు కుదరలేదండి, చాలా ఎక్కువ పనులు ఉన్నాయి. అప్పటికే పిల్లలకి టూ డేస్ అయితే సెలవులు పెట్టేశారు కదా, ఇంకా టీచర్స్ అయితే తిడుతూ ఉన్నారు. ఇంక అందుకని తీసుకెళ్ళిపోతున్నాము. ఎప్పుడు ఎప్పుడు హాలిడేస్ ఇచ్చినా కానీ, ఇప్పుడు దసరా హాలిడేస్ ఇస్తారు కదండి, టెన్ డేస్ హాలిడేస్ అంటే టూ డేస్ ఎక్స్ట్రా రారనమాట స్కూల్కి. సో అట్లా చేస్తూ ఉంటారు ఎప్పుడైనా కానీ. అందుకని ఇంకా ఇలా రెండు రోజులు మూడు రోజులు హాలిడేస్ వచ్చినప్పుడు నేను అసలు పంపించను. బట్ ఈసారి అమ్మ వచ్చింది కాబట్టి వచ్చేసారనమాట. ఇంకా అందరి పిల్లలకి కూడా చాక్లెట్స్ అవి ఇస్తున్నారు. మేము పెద్దగా ఏం ప్లానింగ్ చేసుకోలేదండి ప్రజెంట్, ఇంకా అలా వచ్చేసాము. ఇంకా పిల్లలు ఇక్కడ ఎక్కువ మంది ఉంటారనే థాట్ కూడా నాకు లేదు. సరే ఏదో ఒకటి దొరికింది తీసేసుకుందాం, ఇంకొంచెం పెద్దది తీసుకుందాం అన్నా కానీ అక్కడ లేదు కదా పొదలకూరులో. ఎంత థాట్ ఉంటే ఇంకొంచెం మంచిగా చేసేవాళ్ళము. ఎప్పుడో కదా, ఎప్పుడో నెల్లూరులోనే అక్కడ ఎవరు ఉండరు, ఇక్కడంటే పిల్లలు ఉంటారు. ఇంకా పిలిచుంటే చాలామంది వచ్చేవాళ్ళు, పిల్లలు హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. కాకపోతే నాకు అంత ఐడియా లేదు. అండ్ అందులోనూ టైం అయిపోతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఆ కేక్ అంతా కట్ చేసి అమ్మ వాళ్ళకి కూడా కొంచెం కూడా ఉంచలేదండి, మొత్తం పనిచేశారు స్ట్రీట్ మొత్తం కూడా. సర్లే ఇంకా అని చెప్పి మేము తలా కొంచెం అప్పుడే తినేసి ఇలా కేక్ అయితే పెట్టాము. ఫస్ట్ ఎవరికి పెడతామంటే మమ్మీకి పెడతాను అని చెప్పింది. ఇంకా తర్వాత వాళ్ళ అన్నయ్య పక్కన ఉన్నారనమాట. వాళ్ళ అన్నయ్య ఏమో విజయమాకి పెట్టవా నాకంటే ముందు అని చెప్తే ఫస్ట్ వాళ్ళ అన్నయ్యకే పెడుతుంది అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఇక్కడ నుంచి ఫైటింగ్ స్టార్ట్ అయిందనమాట.
కొంచెం
కొంచెం ఏదో అన్నయ్య సరదాకి కేక్ పూసాడండి, ఇంకా దానికోసం అని చెప్పి లౌక్య గొడవ స్టార్ట్ చేసింది. పూసినందుకు ఏం కాదు కానీ దీని చేత పూయించుకోలేదంట, ఇంకా దానికి గోల. నిన్న వినాయక చవితి కదా, ఫుల్ రంగులు పూసుకున్నారు. అదే అలవాటు అయిపోయి ఆ కేక్ అంతా కూడా కొంచెం ఇది చేశారనమాట. వేస్ట్ అయితే చేయలేదు కానీ పూసుకోవాలని చెప్పి గోల చేశారు. ఇప్పుడు బాగానే పూయించుకునింది కదా, అన్నయ్య దొరకలేదని చెప్పి ఇంకా ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఇంకా గోల చేసేస్తా ఉంది.
ఈ రుత్విక్
దానికి స్టార్టింగ్ నుంచే కేక్ పూయి మమ్మీ, కేక్ పూయి మమ్మీ అంటే మనం పూయకూడదు నాన్న అని చెప్పేసి అంటున్నా. ఇంకా రుత్విక్ పూసుకోలేదంట, అన్నయ్య పూసుకోలేదంట, ఇంకా నాకు పూయాలని ట్రై చేస్తూ ఉంది. ఇంకా రెండుసార్లు అలా పూసేసరికి ఇంకా కోపం వచ్చేసి నేను కేక్ కట్ చేయను, ఏం కట్ చేయను అని చెప్పేసి గోల పెట్టి నాకు పూయాలని చూస్తుంది కోపంతో. ఇంకా రుత్విక్ పూసేసింది అనమాట. రుత్వికే చెప్తా ఉన్నాడు స్టార్టింగ్ నుంచి కేక్ పూయాలి కేక్ పూయాలని, వాడికి పుయ్యాలి అని చెప్పేసి అంటున్నాం. ఇంకా వాళ్ళ డాడీకి అందరికీ తలా కొంచెం కేక్ అది పెట్టేసి, అమ్మ అయితే స్టవ్ దగ్గర ఉంది గారెలు చేస్తూ ఉంది మా కోసము. ఇంకా వదినకి అందరికీ కూడా పెట్టేసి ఇంక వాళ్ళ దగ్గర కొంచెం అక్షింతలు వేసుకొని సో అట్లాగా చిన్నగా లౌక్య బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అలా చేయడం వల్ల హ్యాపీగానే వచ్చారు ఇంటికైతే. ఇంకా ఉండాలని, కాకపోతే ఇంకా అడిగినా కానీ కొడతాము అన్న ఉద్దేశంతో ఇంకేం చేయలేదు. ఇంకా గొడవ పడతానే ఉన్నారండి కంటిన్యూస్గా. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అన్నయ్య ఎప్పుడైతే పూసుకున్నాడో అప్పుడు కూల్ అయిందనమాట. తన చేత పూయించుకున్నాక తన ఈగో సాటిస్ఫై అయింది. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా కట్ చేయడని చెప్పి ఆ చాక్ అన్నీ విసిరి పడేసింది అనమాట. ఇంకా నాన్న కూడా తిడతా ఉన్నాడు, ఎందుకు అన్నిసార్లు విసిగించడము అని చెప్పి.
చిన్నపిల్ల కదా అండి. ఇంకా అప్పటికే అంటే ఆ పని అంతా అయిపోయేసరికి మాకు దగ్గర దగ్గర సెవెన్ అయిపోయింది, సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయిపోయింది. ఇంకా తలా కొంచెం అక్షింతలు అవి వేసేసి ఆశీర్వదించేసి దాని తర్వాత వచ్చిన పిల్లలకి పక్కన వాళ్ళకి అంతా కూడా కొంచెం కొంచెం అయితే కేక్ అయితే పంచేశారు మొత్తం ఉన్నదంతా. అంటే ఇంట్లో ఎవరు తినరండి ఇంకా. సరే ఇంకా పిల్లలు కదా, ఇంకా వాళ్ళు నేను పక్కకు వచ్చేసి నేనేదో పని చేసుకుంటా ఉన్నాను, వాళ్ళే మొత్తం కూడా పెట్టేశారనమాట.
ఇంకా
సర్లే ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకుని ఉంటే బాగుండేది, పిల్లలకి ఇంకొంచెం పని చేసేవాళ్ళు అని చెప్పేసి అనుకున్నాము. మామూలుగా అయితే అసలు చేయం కదా, మన దగ్గర అయితే అంతేం ఉండదు, వస్తే ఒకరిద్దరు ముగ్గురు వస్తారు. ఇక్కడంటే చిన్న చిన్న పిల్లలు కదండి, happy గా అందరూ వచ్చి చేసుకున్నారనమాట. ఇంకొంచెం టైం ఉండుంటే బాగుండేది, బట్ టైం లేదు. ఒకవేళ మేము రాకపోయిన ఉంటే ఈవినింగ్ అన్నయ్య వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళే చేసుకుందాము అనుకున్నారంట. మేము వచ్చేసరికి మేమే చేసాము. ఇదండి వాళ్ళ వీడియో అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends, take care.